Welcome to A K one T V News.
పురుగు మందుల దుకాణాలు తనీఖీ చేసిన ఏడీఏ ముహమ్మద్ ఖాద్రీ, బడేసావలి మందుల అంగడి తనీఖీ చేసిన వ్యవసాయ శాఖ అధికారులు. ఏకే ఒకటి టీవీఎన్ఈడబ్ల్యూఎస్ గోనెగండ్ల మండల కేంద్రమైన గోనెగండ్లలో సోమవారం పురుగు మందుల దుకాణాలు ఎమ్మిగనూరు ఏడీఏ మహమ్మద్ ఖాద్రీ, మండల వ్యవసాయ శాఖ అధికారిని హేమలతలు తనీఖీ చేశారు. అలాగే మల్లికార్జున స్వామి ట్రేడర్స్, బడేసావలి ట్రేడర్స్ షాపులను తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏడీఏ మహమ్మద్ ఖాద్రీ మాట్లాడుతూ ప్రతి డీలర్ తప్పనిసరిగా పురుగు మందులకు సంబంధించిన పీడబ్ల్యూ ఉంచుకోవాలని, అలాగే స్టాక్ రిజిస్టర్, బోర్డు అప్డేట్ చేస్తూ ఉండాలని, దుకాణదారుడు రైతులకు సంతకం ద్వారా తప్పకుండా రసీదు ఇవ్వాలని సూచించారు. బయోమందులు అమ్మే డీలర్లు తప్పకుండా జీ రెండు లేదా జీ మూడు సర్టిఫికేట్ ఉన్న మందులనే అమ్మవలేను. జీ రెండు, జీ మూడు సర్టిఫికేట్ లేని బయోమందులు అమ్మరాదని సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ సిబ్బంది షఫీ, మహేంద్ర, మణికుమార్, బడేసావలి తదితరులు పాల్గొన్నారు.